నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవము. అలానే క్రోధనామ ఉగాది పోయి కొత్త విశ్వాసనామ ఉగాది వస్తుంది. ఇవన్నిటి సందర్భంగా మేము ఒక పాటను రిలీజ్ చేస్తున్నాం. పాటకు ప్రెస్ మీట్ ఏందని చాలామంది అనుకోవచ్చు. గతంలో ఒక దేశంలో బాబ్ మార్లే ఒక పాట పాడితే ఆ దేశ ప్రభుత్వం కుంగిపోయింది, మళ్ళీ లేవడానికి 10 ఏళ్ళు పట్టింది. అంటే ఏదైనా ఒక ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ రావాలి అంటే సంక్షేమ పథకాలు చేయాలి, అభివృద్ధి చేయాలి. నాగేశ్వరరావు గారు, ఏదైనా ఒక ప్రభుత్వం మళ్ళీ రావాలంటే సంక్షేమ పథకాలు చేయాలి, అభివృద్ధి చేయాలి. అలానే మనం చేసినటువంటి మంచిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అది ఉపన్యాసాల ద్వారా కావచ్చు, పాటల ద్వారా కావచ్చు, కొన్ని సినిమాల ద్వారా కావచ్చు. ఇవన్నీ చేసినప్పుడే మళ్ళీ ప్రభుత్వం వచ్చింది. ఆ ఉద్దేశంతోనే నేను గతంలో శ్రీశ్రీ చెప్పిన విధానాన్ని పాటించా. వ్యక్తి పూజ మనకు ఇష్టం ఉండదు, వ్యక్తిలోని శక్తిని మనం పొగడక తప్పదు. అలానే చరిత్ర సృష్టించింది నాయకుడిని, నాయకుడు చరిత్ర సృష్టించడు. అందరూ నాయకుడు సృష్టించాడు చరిత్ర అంటారు, తప్పు. చరిత్రే నాయకుడిని సృష్టించింది. ఆనాడు మావోని సృష్టించింది, ఈనాడు మన లోకేష్ అన్న సృష్టించింది. నేను ప్రేమించేది లోకేష్ అన్న కాదు, లోకేష్ అన్న యొక్క విధానాన్ని, పనితనాన్ని, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని. అందుకని ఈ పాటను మేము రూపొందించాము, ఎంతో కష్టపడి చేశాము. దీనికి వచ్చి మన గీత రచయితగా, లిరిక్స్ రైటర్గా డాక్టర్ మొగలీదేవ్ అని ఒంగోలుకు చెందిన వ్యక్తే. గతంలో డాక్టరేట్ చేశాడు, తెలుగులో మంచి పదాలు వాడాడు. అలానే దీనికి సంగీతము కొంత పాట కూడా ఇతను పాడాడు. కాసిం గారు సంగీతంలో మాస్టరేట్ పొందాడు. అలానే ఈ పాట మొత్తానికి ప్రాణం పోసాడు మా తమ్ముడు. నేను మొన్న కొంచెం కోప్పడ్డాను, అయినా సరే ఎడిటింగు మొత్తం తినేసి బాగా వచ్చేటట్టు చేశాడు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు పట్టణాధ్యక్షుడు కొటారు నాగేశ్వరరావు రావడం కూడా సంతోషం.